హాయ్, నమస్తే. విజయవాడ స్వర్ణ భారత trust Doctor A P J Abdul Kalam Skill Development Training Centre plumbing students on job ట్రైనింగ్లో భాగంగా ఈరోజు నూజివీడు మండలం కొండపరవ గ్రామ సమీపంలో గల కృష్ణసుధా Academy for Agro Ecology, a centre of natural farming క్యాంపస్ను సందర్శించడం జరిగింది. అక్కడ అగ్రికల్చర్ ఫార్మింగ్లో ఉపయోగిస్తున్న pressure pumps, water filtering equipments, H D P E piping మరియు వివిధ రకములైన వాల్వ్స్ మరియు రెయిన్ గన్స్, వాటి ఇన్స్టలేషన్ విధానము మరియు మెయింటెనెన్స్ చేయు విధానము గురించి విద్యార్థులకు ప్రాక్టికల్గా చేయించి పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. వాటర్ సప్లై సిస్టంలో డ్రిప్ ఇరిగేషన్ అనగా బిందు సేద్యం పద్ధతిని కూడా అధ్యయనం చేయడం జరిగింది. హెచ్డిపిఈ పైప్లకు స్ప్రింక్లర్స్ను అమర్చి వాటర్ను సప్లై చేయు విధానం గురించి విద్యార్థులకు ప్రాక్టికల్గా నేర్పించడం జరిగింది. మరిన్ని మంచి విషయములు తెలుసుకొనుటకు ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదములతో బండారు రామకృష్ణ.